రక్షించెను ఈ కలువరి దారి, నడిపించెను పరలోకపు దారి. యేసయ్యా, ఇసుమంతైన చూపలేదు నీపైన. యేసయ్యా, సొమ్మసిల్లిపోయావ నా కోసమే. మధురమైనది ఈ సిలువ దారి, విలువైనది ఈ ప్రేమ దారి. మధురమైనది ఈ సిలువ దారి, విలువైనది ఈ ప్రేమ దారి. రక్షించెను ఈ కలువరి దారి, నడిపించెను పరలోకపు దారి. రక్షించెను ఈ కలువరి దారి, నడిపించెను పరలోకపు దారి. మధురమైనది ఈ సిలువ దారి, విలువైనది ఈ ప్రేమ దారి. నిత్య జీవమిచ్చుటకు మోయలేని మ్రానును మోసావు నాకై, మరువలేని త్యాగము చేసావు. మరణ ఛాయల నుండి విడిపించుటకు.
నిత్య జీవమిచ్చుటకు. మోయలేని మ్రానును మోసావు నాకై, మరువలేని త్యాగము చేసావు. మరణ ఛాయల నుండి విడిపించుటకు, నీ రక్షణానందం కలుగజేయుటకు వ్రేలాడిన పాపరహితుడా, నీ రక్షణానందం కలుగజేయుటకు వ్రేలాడిన పాపరహితుడా, యేసయ్యా, ఇసుమంతైన చూపలేదు నీపైన. యేసయ్యా, సొమ్మసిల్లిపోయావ నా కోసమే. యేసయ్యా, ఇసుమంతైన చూపలేదు నీపైన. యేసయ్యా, సొమ్మసిల్లిపోయావ నా కోసమే. మధురమైనది ఈ సిలువ దారి, విలువైనది ఈ ప్రేమ దారి. మధురమైనది ఈ సిలువ దారి, విలువైనది ఈ ప్రేమ దారి. పరిశుద్ధతనిచ్చుటకు అమూల్యమైన రక్తమును కార్చావు నాకై, ఆఖరి శ్వాసను విడిచావు. అంధకారము నుండి విడిపించుటకు.
పరిశుద్ధతనిచ్చుటకు అమూల్యమైన రక్తమును కార్చావు నాకై, ఆఖరి శ్వాసను విడిచావు. అంధకారము నుండి విడిపించుటకు, నిష్కళంకునిగా నన్ను మార్చుటకు వ్రేలాడిన పుణ్యచరితుడా, నిష్కళంకునిగా నన్ను మార్చుటకు వ్రేలాడిన పుణ్యచరితుడా, యేసయ్యా, ఇసుమంతైన చూపలేదు నీపైన. యేసయ్యా, సొమ్మసిల్లిపోయావు నా కోసమే. యేసయ్యా, ఇసుమంతైన చూపలేదు నీపైన. యేసయ్యా, సొమ్మసిల్లిపోయావు నా కోసమే. యేసయ్యా, ఇసుమంతైన చూపలేదు నీపైన. యేసయ్యా, సొమ్మసిల్లిపోయావు నా కోసమే. యేసయ్యా.
ఆమేన్. బల్లలో పాలొందిన వారందరూ దయతో మోకరించండి. ఒక్క పాపాత్ముడు అనేకమైన మంచి పనులను పాడు చేస్తాడు. ఒక్క పుణ్యాత్ముడు, ఒక్క పరిశుద్ధుడు ప్రపంచాన్ని వెలిగించాడు. దేవా, మొదటి జాబితాలో నన్ను ఉంచకయ్యా, మీ జాబితాలో నన్ను చేర్చు, మీకులాగా బ్రతికే కృప నాకు దయచేయి. ఆశపడిన బిడ్డలు కళ్ళు మూసుకొని అలాగే ప్రార్థన పూర్వకంగా ఉంటూ, దేవా, నన్ను ఆ గుంపులో నిలవబెట్టయ్యా, నా ద్వారా నా వ్యవస్థ కట్టబడాలి, నా కుటుంబం కట్టబడాలి, నా పిల్లలు కట్టబడాలి, తరతరాలకు నేను ఒక దీవెన కారణంగా ఉండాలి స్వామి. అయ్యా, దీనమ్మలాగా నా ఇంటిని పాడు చేసుకునేదానిగా నేను ఉండకూడదు. యోనాలాగా హృదయంలో చేదు పెట్టుకుని బ్రతికేవాడిగా నేను ఉండకూడదు. దావీదులాగా నాకు కలిగిన వాటిని బట్టి అతిశయించే వ్యక్తిగా నేను ఉండకూడదు. అవ్వ ఆదాములాగా కలిగిన దానితో తృప్తి పడకుండా నాకు అందని వాటి కొరకు పరిగెత్తే ఆ తప్పుడు ఆలోచన నాకు దూరం చేయి ప్రభువా. ఒక జాతినే విచ్ఛిన్నం చేసింది, మానవ జాతినే విచ్ఛిన్నం చేసింది.
ఒక్కని విధేయత వలన ప్రపంచంలో అనేకులు నీతిమంతులుగా మార్చబడ్డారు కదా. అయ్యా మీకులాగా నేను బ్రతకాలేసయ్యా, నన్ను అలా బ్రతికించేసయ్యా. ఆశపడే బిడ్డలు ఒక్క క్షణం నోరు తెరిచి చిన్న ప్రార్థన చేసుకునండి. అందరూ నోరు తెరిచి, అందరూ నోరు తెరిచి, నీ ఆత్మతో, నీ ఆత్మతో నన్ను నడిపించయ్యా. నా ఆధ్యాత్మిక జీవితంలో పడిపోవటం లేవటం, పడిపోవటం లేవటం, ఇలాంటి దయనీయమైన స్థితి నాలోకి రానివ్వద్దయ్యా. అయ్యా అయ్యా నీ కృపలో నన్ను బలపరచయ్యా. నోరు తెరిచి ఒక్క మాట అడుగుతారా? నోరు తెరిచి ఒక్క మాట అడుగుతారా? నా భార్య అనాలి, నిన్ను బట్టి నేను ఆశీర్వదించబడ్డాను అయ్యా అని. నా భర్త అనాలి, నిన్ను బట్టి నేను ఆశీర్వదించబడ్డానమ్మా అని. మీ కాపరనాలి, మిమ్మల్ని బట్టి మేము ఆశీర్వదించబడ్డామని. కాపరిని గూర్చి ప్రజలు అనాలి, మిమ్మల్ని బట్టి మేము ఆశీర్వదించబడ్డామయ్యా అని. మనం విచ్ఛిన్నం చేసే వ్యక్తులుగా కాదు, వ్యవస్థను ఉద్ధరించేవారిగా, వ్యవస్థను కట్టేవారిగా దేవుడు బలపరచాలి. దేవుడు అలా బలపరిచి స్థిరపరచినట్లు చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్తా. ఆ కృప ఒక్కొక్క బిడ్డ మీద దేవుడు కుమ్మరించినట్లుగా, ఆ కృప ఒక్కొక్క బిడ్డ మీద దేవుడు కుమ్మరించినట్లుగా, ఆ కృప ఒక్కొక్క బిడ్డ మీద దేవుడు కుమ్మరించినట్లుగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్తాం. నోరు తెరిచి స్తోత్రం, స్తుతులు చెప్తాం, స్తుతులు చెప్తాం. ఈ దైవ కార్యానికి ఆటంకంగా ఉన్న ప్రతి చీకటి అంధకార దురాత్మ శక్తులు పాతాళములో త్రొక్కివేయబడాలి. ఆమేన్. ప్రార్థన. ఒకని విధేయత ప్రపంచాన్ని నీతిమంతులుగా మార్చినట్లుగా మీ వలే నేను మీ వాక్యానికి విధేయుణ్ణి కావాలయ్యా, విధేయురాల్ని కావాలి. ఆశపడిన బిడ్డలు ఒకని తప్పు కుటుంబాన్ని, సహచరులను, దేశాన్ని, యావత్ జాతిని పాడు చేసినట్లుగా నా బ్రతుకు ఉండకూడదయ్యా. యావత్ జాతిని ఉద్ధరించే ఒప్పు నా బ్రతుకు ద్వారా మీరు జరిగించండి అయ్యా. మీ ఆత్మచేత నన్ను నడిపించండి అయ్యా అని ఆశపడిన బిడ్డలు, ఆశపడిన బిడ్డలు మీ కుడి చేతులు పైకెత్తి ప్రభు వైపు చూపించండి. మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. అలాగే ఈ ఆరాధనకి ఫస్ట్ టైం వచ్చిన బిడ్డలు ఎవరైనా ఉంటే ఒక క్షణం లేచి నిలబడండి. మొదటిసారి వచ్చిన బిడ్డలు మన ఆరాధనకు రావటం ఇదే ఫస్ట్ టైం. మొదటిసారి మన ఆరాధనకు, ఆదివారపు ఆరాధనకు వచ్చిన బిడ్డలు బాల్కనీలో కానీ, ఫస్ట్ ఫ్లోర్ కానీ, థర్డ్ ఫ్లోర్ బాల్కనీలో కానీ ఎవరైనా ఉంటే ఒక క్షణం లేచి నిలబడండి. నిలవబడిన బిడ్డలందరి కొరకు చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం. రాజు ప్రార్థన. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ఇదిగో మీ సన్నిధిలో నా హృదయపు లోతుల్లో నుంచి చేతులెత్తి మీ తట్టు చూపిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను.
హృదయపు లోతుల్లో నుంచి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను.
మేము వ్యక్తులం కాదయ్యా, వ్యవస్థలం.
మేము వ్యక్తులు, వ్యవస్థలు,
మా మీద వేల కుటుంబాలు ఆధారపడ్డాయి, లక్షల కుటుంబాలు
కుటుంబాలు ఆధారపడ్డాయి, లక్షల కుటుంబాలు
చూసి వెంబడిస్తున్నాయి.
చూసి వెంబడిస్తున్నాయి.
ఏ పొరపాటు నా వలన జరగనివ్వకయ్యా,
నా వలన జరగనివ్వకయ్యా,
ఏ తప్పు నా వలన జరగనివ్వకయ్యా.
నా వలన జరగనివ్వకయ్యా,
మీ ఆత్మతో నన్ను సమభూమిలో నడిపించయ్యా.
భూమిలో నడిపించయ్యా.
ఈ ప్రజల ఆశీర్వాదానికి మీ సేవకునిగా నేను ఒక కారకుడిగా ఉండేటట్లు కృప చూపించయ్యా.
ప్రజల ఆశీర్వాదాన్ని కృప చూపించయ్యా.
నా బుద్ధిహీనతను బట్టి నా ప్రజలు శపించబడకూడదు, నా విధేయతను బట్టి ప్రజలు శాపగ్రస్తులు కాకూడదు.
ప్రజలు శపించబడకూడదు, ప్రజలు శాపగ్రస్తులు కాకూడదు.
ఆ మనసు ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను.
దయచేయమని ప్రార్థిస్తున్నాను,
ఆ ఆలోచన ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను.
దయచేయమని ప్రార్థిస్తున్నాను.
ఒకని విధేయత ప్రపంచ యావత్ మానవజాతిని ఉద్ధరించిందే.
ఒకని మానవ జాతిని ఉద్ధరించి
మీ మనసు ఎత్తిన ప్రతి చేతికి మీరు దయచేయుదురుగాక.
మీరు దయచేయండి,
ఆశపడిన ప్రతి బిడ్డకు మీరు ప్రసాదించుదురుగాక.
ప్రసాదించు,
కోరుకున్న ప్రతి బిడ్డ గుండెల్లో ఆ మనసు మీరు కుమరించుదురుగాక.
మీరు కుమరించుదురు.
ఈరోజు మందిరానికి నూతనంగా వచ్చిన ప్రతి బిడ్డ కొరకు మిమ్మల్ని స్తుతిస్తున్నాను.
మిమ్మల్ని స్తుతిస్తూ
నైనా మా ద్వారా దేశాలు దీవించబడాలి, దేశాలు దీవించబడాలి, దేశాలు దీవించబడాలి, దేశాలు దీవించబడాలి.
మా దేశాలు దీవించబడాలి, దేశాలు దీవించ, దేశాలు దీవించ, దేశాలు
యావత్ మానవ జాతి ఉద్ధారకులుగా మీ నామ ఘనత కొరకు మమ్మను నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాను.
నిలవబెట్టమని
కోట్ల కొలది ప్రజలకు దీవెన కారణంగా చేయి.
ప్రజలకు దీవెన
800 కోట్లకు పైగా ప్రజలున్నారు.
800 కోట్లకు
యావత్ మానవ జాతికి ఆశీర్వాద కారకులుగా మీ మహిమ కొరకు మమ్మను నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాను.
ఆశీర్వాదం మీ మహిమ కొరకు మమ్మల్ని నిలవబెట్టమని ఆ స్థితిలో మేము బ్రతికే భాగ్యం దయచేయమని
ఆ స్థితిలో మేము బ్రతికే భాగ్యం దయచేయమని చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తున్నాను. ఈ ప్రజలు దీవించబడుదురుగాక, ఈ ప్రజలు ఆశీర్వదించబడుదురుగాక, ఈ ప్రజలు వర్ధిల్లుదురుగాక, వారి పిల్లల పిల్లలను యేసు నామం పేరిట మీరు దీవించుదురుగాక.
ప్రజలు దీవించ, ఆశీర్వదించ, ప్రజలు వర్ధిల్లుదురుగాక, వారి పిల్లల పిల్లలను యేసు నామం పేరిట మీరు దీవించుదురు.
బహుతరాలకు సంతోష కారణంగా, శాశ్వత శోభాతిశయముగా ఒక్కొక్క బిడ్డను మీరు నిలుపుదురుగాక.
బహుతరాలకు సంతోష కారణంగా శాశ్వత శోభాతిశయముగా ఒక్కొక్క బిడ్డను మీరు నిలుపుదురుగాక.
యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి.
యేసు నామం పేరిట పొంది ఉన్నాం తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ దేవుని మనకు సకల పరిశుద్ధ సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.